పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారిన్. నా గురి నీవేన ప్రభువా, నా గురి నీవేన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, అంతయో మోసమేగా, అంతయో మోసమేగా, వ్యర్థము సర్వము ఇలలో, వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా. ధన సంపదలు గౌరవములు దహించిపోవు ఈ లోకములో, ధన సంపదలు గౌరవములు దహించిపోవు ఈ లోకములో. పాపము నిండి జగములో, పాపము నిండి జగములో, శాపము చేకూర్చుకొని లోకము, శాపము చేకూర్చుకొని. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా.
తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడనో, విరిగి నలిగి ఉన్నాను నేను, విరిగి నలిగి ఉన్నాను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా. యాత్రికుడనే ఈ లోకములో, సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడనే ఈ లోకములో, సిలువ మోయుచు సాగెదనిలలో, అమూల్యమైన ధనముగా, అమూల్యమైన ధనముగా పొందితిని నేను, యేసును పొందితిని నేను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్న.
వాక్యం చదువుకుందాం. మరి మోషే రాసిన కీర్తన ఇది, దైవజనుడు మోషే చేసిన ప్రార్థన. 90వ కీర్తన 3వ వచనం. నీవు మనుషులను మంటికి మార్చుతున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీవు మనుషులను మంటికి మార్చుతున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తూ ఉన్నావు. కాబట్టి మనం దేవుని వల్ల మేలు అనుభవించేదమా, కీడును మనం అనుభవించదగదా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. కాబట్టి మనము ఈ లోకంలో జన్మించినప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, నరులారా తిరిగి రండని. మనుషులను తిరిగి దేవుడు పిలుస్తున్నప్పుడు మనము వాళ్ళని మనం సంతోషంతో దేవునికి అప్పగించాలి. ఎందుకంటే మనం కూడా ఒకసారి దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వారమే. నిరీక్షణ లేని ఇతరుల వలె మనం దుఃఖించి కృంగించము అంటూ తెస్సలోనిక సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు రాసిన లేఖను బట్టి మనం ధైర్యంగా ఉండాలి. మన ప్రియులు ప్రభువునందు నిద్రిస్తూ ఉన్నారు. ఒక దినాన అందరితో పాటు మనందరికంటే ముందుగా వాళ్ళు క్రీస్తు దగ్గర లేస్తారు. కాబట్టి మనం ఇట్టి నిరీక్షణ కలిగి ఉండాలి. మనం విడిచి వెళ్ళిన మరి విజయకుమారి గారిని బట్టి, మరి కుమార్తెను అల్లులను బట్టి, రక్త సంబంధికులను బట్టి, అందరిని బట్టి మీ అందరికీ మనం ఏంటంటే, ఈమె ఏ రీతిగా ఇలా నిద్రించిందో తిరిగి ఇదే రీతిగా లేస్తుంది. ఎందుకంటే క్రీస్తు మనకు మాదిరికరంగా ఉన్నాడు. ఆయన చనిపోయి ఏ రీతిగా చనిపోయి పాతి పెట్టబడ్డాడో తిరిగి మూడవ దినాన్ని లేస్తానని చెప్పి దేవుడు తిరిగి ఏ రీతిగా లేచాడో ఆ రీతిగా లేచిన రీతిగా మన ప్రియులైన మన విజయకుమారి గారు ఆ రీతిగా లేస్తారని మనం అందరం కూడా నమ్మవలసిన వారుగా ఉన్నాం. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుని దయచేసి కళ్ళు మూసుకుని అందరూ. సర్వశక్తి గల దేవా, మేము సాతాను అధికారం నుండి విడిపింపబడినట్లు, అనిత్యములైన మా శరీరమును మృతుల్లో నుండి లేపబడినట్లు, నీవు నీ కుమారుని మరణం వలన పాపమును మరణమును నశింపజేసి ఆయన పునరుత్థానం వలన నిర్దోషితము నిత్యమును మరలా మాకు అనుగ్రహిస్తున్నావు. కావున మేము మా పూర్ణ హృదయంతో దీన్ని రూఢిగా నమ్ముతున్నాము. తుదకు నీ పరిశుద్ధులందరితో నీతిమంతుల ఆనందకరమైన పునరుత్థానంలో పాలు పొందినట్లు అనుగ్రహిస్తామని నమ్ముతూ ఉన్నాం ప్రభువా. మేము నీ పరిశుద్ధ చిత్తమునకు ఎల్లప్పుడూ లోబడి మరణ పర్యంతము నిజమైన విశ్వాసము నిలిచి మృతుల పునరుత్థానమును రాబో లోకమందు మహిమయు కలుగునని మిమ్మల్ని నిరీక్షణ వలన ఎల్లప్పుడూ సంతోషంగా సమాధానం నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
వారి యొక్క కుమార్తె, కుమారుడు, కుమార్తె, అల్లుడు, మనవడు, మనవరాలను గుర్తు చేసుకొని, వారి రక్త సంబంధం గుర్తు చేసుకుని ప్రభా, వారికి శాంతి, సమాధానము, ధైర్యం నీ కృప దయచేయమని. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన, పురమిది కాదిప్పుడు నిజముగా, పురమిది కాదిప్పుడు, పురమిది కాదిప్పుడు నిజముగా, పురమిది కాదిప్పుడు. పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన, పురమిది కాదిప్పుడు నిజముగా, పురమిది కాదిప్పుడు, పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. చిత్ర వస్తువులు
మట్టి సంస్కరణ కూడా, మట్టి కార్యక్రమం కూడా ఘనంగా జరగాలి. అలా జరగకపోతే పడిపోయిన పిండంతో సమానమని దేవుని వాక్యం రాయబడింది. ప్రియులారా, మరి ఈ లోకంలో జీవిస్తున్న నీవు కానీ, నేను కానీ, మనం కానీ, ఎవరమన్నా కానీ దేవుని బిడ్డలు కాబట్టి, ఇది ఏ విధంగా క్రీస్తు విశ్వాసం ఉంచాం కాబట్టి ఎటువంటి మట్టి కార్యక్రమం చేస్తున్నాం. అయితే ప్రియులారా, అని చెప్పేది ఏంటంటే, మరి మనమందరము కూడా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. లోకంలో మనం 70 సంవత్సరాలు బతకాలి, అధిక బలం 80 ఏళ్ళు బతకాలి. మరి 80 ఏళ్ళు బతకాలంటే నీ ఇష్టానుసారంగా బతికితే బతకలేవు, నా ఇష్టానుసారంగా బతికితే బతకలేను. అది కేవలం దేవుని ద్వారా మాత్రం యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా మనం ఉండగలిగితే 80 సంవత్సరాలు బతుకుతామండి. పునరుత్థానం ఉంది, యుగయుగములో దేవుని రాజ్యం ఉంది. అక్కడ మనం నిత్యం జీవిస్తాం. అక్కడ జీవ ఫలాలు ఉన్నాయి, దేవుని దూతలు పరిమళ వాసన కూడి జీవితం అది. ఆ రాజ్యం సంపాదించకపోతే పురుగు చావని అగ్ని నరకం ఉంది. ఈ యొక్క మధ్యాహ్న కాల సభలో విజయ్ కుమార్ గారు మనకన్నా ముందు వెళ్ళిపోయారు. మరి మనం కూడా వెళ్ళబోతున్నాం. మనకి ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా మనం నమ్మకంగా జీవిద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం. దేవుని వాక్యం లేని వారికి రాజ్యం తెలియని వారికి తెలియపరుద్దాం. ఇది వచ్చిన మనందరూ కూడా దేవుని బిడ్డలు ఆశీర్వదించగలము. ముఖ్యంగా వారి కుటుంబానికి దేవుడు ఆదరణ దయచేయాలని చెప్పని, కుమార్తె ఎంతో గాయపడింది. వాళ్ళ అత్తగారు చనిపోయినందుకు, మామగారు చనిపోయినందుకు, అట్లాగే తల్లి కూడా చనిపోయినందుకు ఎంతో మరి అధైర్యపడే స్థితిలో ఆమె ఉంది. దేవుడు ఆమె ధైర్యపరచాలని, ఆమె కూడా ఈ పిరికితనం తీసివేసుకొని ఈ రోజు సంగతి మర్చిపోయి వారి నూతన మనసు కలిగిందై సేవ చేయటం కొరకు, కొన్ని ఆత్మ రక్షణ కొరకు సేవలో తను, తన బిడ్డలు, తన యజమాని కూడా వాడుకుంటూ కృప దయచేయమని, రక్షణ మనం కూడా దేవుని సేవ చేస్తూ యుగయుగముల రాజ్యం సంపాదించుకునే బాధ్యత మన దేవుడు మనకి ఇవ్వాలని చెప్పని ఘనముగా ఈ మట్టి కార్యం జరిపిస్తున్న దేవునికే నామానికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాం. అట్లాగే శాంతి కుమార్, విజయ్ కుమార్ గారు, దేవుని రాజ్యం ఉన్నది, మనం కూడా వెళ్ళబోతున్నాం, సిద్ధపడదాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.
అవి లాస్ట్లో పైన చల్లాలి ఉంచండి.
వారు మంచివారు, నిజంగానే దైవ సేవకులు చెప్పారు. నాకు కూడా నాలుగైదు సార్లు కలిశారు వారు. మేము వారితో కలిసి చర్చించడం, ప్రార్థన చేయడం జరిగింది. క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులని రాయబడి ఉంది. ఆమె ఇత్తనంగా ఎత్తబడి రేపు మరలా మహిమ శరీరంతో లేపబడుతున్నారని దేవుని పేర తెలియజేస్తూ ఈ ఆదరణతో మీరు అంతా ఆదరించబడాలని తెలియజేస్తున్నాను.
సత్యము యేసే జీవముగా, నిజముగా యేసే జీవముగా.
యేసే జీవముగా, నిజముగా యేసే జీవముగా. పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు.
దేవుని కుమార్తె అయినటువంటి విజయ కుమారి గారిని దేవుడు నిన్న సాయంకాల సమయంలో ఆయన సన్నిధికి ఆయన పిలుపు ద్వారా ఆయన రాజ్య వారసురాలుగా పిలుచుకున్నాడు. రాజ్య వారసురాలని ఎలా చెప్పగలవు పాస్టర్ మీరని కొంతమందికి డౌట్ రావచ్చు. పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే రోమాపత్రిక 8వ అధ్యాయము, కాగా ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని బైబిల్ సెలవిస్తుంది. మరి విజయకుమారి గారిని దేవుడు తల్లి గర్భములో పిండంగా రూపించబడిన నాటి నుంచి మరి యవన కాలములోను, నడి వయస్సులోను, వృద్ధాప్యములోను దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకు అంటే తను రక్షణ పొందుకున్నారు. ముందుగా నిజ దేవుడిని గుర్తించారు. ఆ దేవునితోనే వారి యాత్ర కొనసాగింది. ఎప్పుడు చూడు ప్రార్థనలు ఉన్నాయా, కూటాలు ఉన్నాయా అని చెప్పేవారు. కరీంనగర్లో కానీ హైదరాబాద్లో కానీ చెప్తూ వచ్చేవారు. కాబట్టి రక్షణ పొంది తన భక్తిని నీతి క్రియలతో సిద్ధపరచుకుని తన తండ్రి ఇంటికి నేడు వెళ్ళిపోయారు. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి, క్రైస్తవులు క్రైస్తవులుగా ఉన్నంత మాత్రాన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. మనం చేసే భక్తి ఈ లోకములో దేవుని రాజ్యానికి సిద్ధపరిచేటటువంటి క్రియలతో కూడుకున్న భక్తి మనం చేయాలి. దేవుని రాజ్యానికి సిద్ధపాటు లేకుండా నామకార్థపు క్రైస్తవులుగా ఏదో రక్షణ పొందాం, ఆదివారం గుడికి వెళుతున్నాం, వస్తున్నామంటే సరిపోదు. కానీ ఈ లోకము శాశ్వతము కాదని మనందరికీ తెలుసు. ఏదో ఒక దినాన్ని ఈ లోకాన ప్రతి ఒక్కరు విడవలసిందే. శాశ్వత రాజ్యము మన తండ్రి రాజ్యం, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు సిద్ధపరిచినటువంటి రాజ్యం. ఆ రాజ్యములో ఉండుట కొరకు భక్తిలో బలవంతులుగా, ఆత్మీయ జీవితంలో బలవంతులుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథం ప్రకటనలో సెలవిస్తుంది, వారి వారి క్రియలు వారి వెంట వచ్చును. ఏ క్రియలంటే నీతి క్రియలు. అపవిత్రమైనటువంటి అనీతి క్రియలు రెండు ఉంటాయి బైబిల్లో. ఇప్పుడు విజయ్ కుమార్ గారు ఉన్నారు. నాకు తెలిసిన దగ్గర నుంచి, మా వివాహమైన దగ్గర నుంచి ఏ విధమైన చెడు లేని బిడ్డగా ఆలయాలకి సమయానికి వెళుతూ కుమార్తెను కూడా క్రీస్తులో పెంచుకుని ఆమె దేవునితో అంటకట్టబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటకట్టబడినటువంటి ఆమె చివరి శ్వాస వరకు కూడా పరిశుద్ధముగాను యథార్థమైన భక్తి చేస్తారు. అది నీతి క్రియలు. దేవునికి మహిమ కలుగును గాక.
నీతి క్రియలు కలిగిన వారు పరలోక రాజ్యానికి, దేవునికి దుఃఖకరమైనటువంటి క్రియలు కలిగిన వారు చీకటిలోను వేదన స్థలంలో ఉంటారు. గమనించండి దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం సెలవిస్తూ ఉంది, వారి వారి క్రియలు వారి వెంట వచ్చును. ఆ రాజ్యములో వారు ఆకలి దప్పులు లేని రాజ్యములో, ఎండైనను వానైనను వడగాలైనటువంటి లేని రాజ్యములో నీతి క్రియలు కలిగిన వారిని తండ్రి చేర్చుకుంటారు. యుగ యుగములు శాంతి సమాధానముతో జీవిస్తారు. అది గమనించి లోకములో మనం ఏమి, ఇప్పుడు విజయ్ కుమార్ గారు ఎలా వెళ్తున్నారు, ఎలా పుట్టారో అలానే వెళ్ళిపోతున్నారు, ఏమీ తీసుకొని వెళ్ళట్లేదు. ఈ లోకంలోనికి మనం ఏమీ తేల, మధ్యలో సంపాదించుకుంది ధనాపేక్ష, నేత్రాశ, శరీర కోరికలు, ఇట్టివి కలిగినటువంటి క్రైస్తవులకు పరలోక రాజ్యంలో స్థానము లేనే లేదు. ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ఇప్పుడు ప్రభునందుండి మృతులైన మృతులు ధన్యులు. దేవునికి స్తోత్రం. ఏంటి ధన్యకరమైనటువంటిది? రోమాపత్రికలో చెప్పిన మాట, ఏ శిక్షా విధి లేదంటే వీరు వెలుపడి చీకటిలోనికి కానీ అగ్నిగుండానికి కానీ వెళ్ళరు. నీతిమంతులు మంచి క్రియలు కలిగినటువంటి బిడ్డలకు మంచి రాజ్యాన్ని తండ్రి సిద్ధపరిచారు. గమనించండి, కుమార్తె దుఃఖంలో ఉన్నారు, దేవుడు ఓదార్చునుగాక. ముఖ్యంగా మరి విజయ్ కుమార్ గారు నిత్యంగా పరలోకానికి వెళుతున్నారని వారి మరిదిగా నేను చెప్పగలుగుతున్నా. లోక సంబంధంగా చూస్తే మరిది, ఆత్మ సంబంధంగా చూస్తే మాకు ఆత్మీయ కుమార్తె. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి విజయ్ కుమార్ గారు పొందుకున్న రక్షణ, ఆమె నడిచిన నడవడిక నాకు తెలిసిన దగ్గర నుంచి ఆమె నీతిమంతురాలుగానే జీవించిందని చెప్పగలను. ఎందుకంటే ఎవరికి నష్టం చేసింది కాదు, ఎవరికి హాని చేసింది కాదు, ఎవరి మీద నిందలు వేసింది కూడా కాదు. నేను బాగా గమనించేవాడు. తన జీవితము, తన కుమార్తె, తన కుటుంబము దేవునితో అంటకట్టబడాలని దేవుడు తనను ఆశీర్వదించిన కష్టార్జితముతోనే తన యాత్ర కొనసాగించారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇక్కడ ఉన్న అందరికీ ఒకే ఒక మాట ఏంటంటే, ఈ లోకంలో నుంచి మనం ఏమీ తీసుకుని వెళ్ళలేము, ఏమీ తెచ్చుకోలేదు, ఇక్కడి నుంచి ఏమీ తీసుకుని వెళ్ళలేము. నీతి క్రియలు కలిగి భక్తిలో బలవంతులుగా ఉంటూ యథార్థమైన భక్తి కలిగి దేవుడు సంతోషించేటటువంటి భక్తి, మనల్ని చూసి సంతోషించే భక్తి కలిగి ఈ లోకయాత్రను ముగించుకుంటే పరలోక రాజ్యములో స్థానమును సంపాదించుకున్న వారమవుతాం. దేవుడి మాటలు దీవించి ఇక్కడున్న మనమంతా కూడా దేవుని రాజ్య వారసులుగా ఉండాలని నీతి కలిగిన భక్తి చేస్తూ దేవుని రాజ్యానికి వెళ్ళాలి. దేవుడికి మహిమ కలుగునుగాక.
లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులను ప్రియులను కొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని. అంతయో మోసమేగా, అంతయో మోసమేగా, వ్యర్థము సర్వము ఇలలో, వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా. ధన సంపదలు గౌరవములు దహించిపోవు ఈ లోకములో. ధన సంపదలు గౌరవములు.